అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ మన దేశంలో తమిళనాడులో వర్స్ట్ పాలిటిక్స్ ఉంటాయండి. నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్ నుంచి కూడా, అంటే ఎంజీఆర్ కరుణానిధి ప్రత్యర్థులుగా ఉన్నప్పుడు అండ్ జయలలిత కరుణానిధి గారు ప్రత్యర్థులుగా ఉన్నప్పుడు కూడా వర్స్ట్ పాలిటిక్స్ ఉండేవి. అసెంబ్లీలో జయలలిత గారిని అయితే జుట్టు పట్టుకొని ఇచ్చేసింది ఘటన కూడా. దేశంలో ఎక్కడా అటువంటి దారుణమైన పాలిటిక్స్ లేవు. ఏదో ఇప్పుడంటే వాళ్ళని మనం డామినేట్ చేసాం, బీట్అవుట్ చేసాం. మన రాష్ట్రంలో ఉన్న కుల రాజకీయాలు ఈ ఈ రెండు పార్టీల మధ్య పోరుతో వాళ్ళని బీట్అవుట్ చేసాం. కానీ ప్రస్తుతానికి తమిళనాడులో రాజకీయం ముసుగేసుకొని మంచి వేషం కడుతోంది. కానీ ఇప్పుడిప్పుడే ఒరిజినల్స్ బయటకు వస్తున్నాయి. తమిళనాడులో పాలిటిక్స్ ఎంత చెత్త అనే బయటకు వస్తున్నాయి, బయటకు రాబోతున్నాయి. ఈ నిన్న కరూరులో జరిగిన విజయ్ సభలో తొక్కిసలాట ఘటన అనేక సంచలనాలకు కేంద్ర బిందువు కాబోతోంది. ఎందుకంటే ఇంకో ఐదు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో తమిళనాడు శాసనసభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇందులో అధికారంలో ఉన్న డిఎంకేకు ప్రధాన ప్రత్యర్థిగా అన్నా డిఎంకే ఉన్నప్పటికీ టీవీకే పార్టీ ఇప్పుడు లైన్లో ఉంది. క్యాంపెయినింగ్లో దూసుకు వెళ్ళిపోతుంది, సోషల్ మీడియాలో దూసుకు వెళ్ళిపోతుంది, జనంలో దూసుకు వెళ్ళిపోతుంది. విపరీతమైన జనం వస్తున్నారు విజయ్ సభలకు. మేబీ ఓట్లు రావచ్చు, రాకపోవచ్చు, సీట్లు రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఉంది ఆ టాక్ అయితే ఉంది, మౌత్ టాక్ అయితే ఉందన్నమాట. సో అందుకు ఇది వేదికైంది. నిన్న జరిగిన ఘటనలో కొత్త అంశం ఏంటంటే, తాజా అంశం, ఈ మీటింగు అంటే ఈ తొక్కిసలాట జరగడంలో కుట్ర కోణం ఉంది అనేది టీవీకే ఆరోపణలు చేసింది. యాక్చువల్లీ ఆ ఘటన జరిగిన తర్వాత ఆ టీం అందరూ కూడా హాస్పిటల్స్తో ఫాలో అప్ చేస్తూ క్షతగాత్రుల విషయంలో మాట్లాడుతూ ఉన్నారు. అలాగే వాళ్ళకి పరిహారం కూడా ప్రకటించారు. మరణించిన వారి కుటుంబ సభ్యులకు ఇరవై లక్షలు, క్షతగాత్రులుగా ఉన్న వాళ్ళకి రెండు లక్షలు ఇవ్వాలని టీవీకే అధినేత విజయ్ గారు ప్రకటించారు. అండ్ తమిళ సీఎం స్టాలిన్ కూడా మరణించిన వాళ్ళకి పది లక్షలు, క్షతగాత్రులకు లక్ష రూపాయలు ఇస్తామన్నారు. అయితే ఈరోజు ఉదయం నుంచి విజయ్ ఈ మొత్తం అంశం మీద న్యాయ నిపుణులు అండ్ పార్టీ ముఖ్య నాయకులు అండ్ రాజకీయ నిపుణులతో చర్చిస్తూ ఉన్నారు. దీన్ని ఎలా వాడుకోవాలి, దీని నుంచి ఎలా బయటపడాలి ఏంటని. ఈ నేపథ్యంలోనే వాళ్ళు హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. కుట్రలో ఇది తొక్కిసలాటలో కుట్ర కోణం ఉంది, కుట్ర జరిగింది. యాక్చువల్లీ అంతమంది భారీగా జనం ఉన్నప్పుడు ఒకచోట రాళ్ళు రువ్వారు. ఆ రాళ్ళు రువ్వడం వలన చిన్నపాటి ఘర్షణ జరిగింది. అప్పుడు పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. సో ఆ లాఠీ చార్జ్ చేయడంతో ఒకేసారి అందరూ కూడా పరుగులు పెట్టారు. ఆ పరుగులాట వలన తొక్కిసలాట జరిగింది. సో దీనిలో రాళ్ళు రువ్వడం వాళ్ళ పనే, ఒక పార్టీ పని, అండ్ పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. ఈ రెండింటి కారణంగానే జరిగింది. కాబట్టి ఈ ఓవరాల్ కుట్రను ఛేదించడానికి సిబిఐ ఎంక్వైరీ వేయాలి అని చెప్పి వాళ్ళు హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ని విచారణకు స్వీకరించారు. రేపు ఈ పిటిషన్ మీద విచారణ జరగబోతోంది.
అది అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఘటన జరిగిన వెంటనే తమిళనాడు ప్రభుత్వం ఏం చేసింది, విశ్రాంత న్యాయమూర్తి అరుణా జగదీశన్ గారితో ఏకసభ్య కమిషన్ వేసింది. మొత్తం ఏం జరిగింది, ఎలా జరిగింది, బాధ్యులు ఎవరు, కారణాలు ఏమిటి, మొత్తం పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వండి అని చెప్పి ఏకసభ్య కమిషన్ వేసింది. మరోవైపు తమిళనాడు పోలీసులు డీజీపీ గారు అధికారికంగా ప్రకటన చేశారు. వాళ్ళు పర్మిషన్ పదివేల మందికి తీసుకున్నారు, కానీ ఇరవై ఏడు వేల మందికి పైగా వచ్చారు. ప్లస్ విజయ్ ఏమో మధ్యాహ్నం రావాల్సింది నైట్ వచ్చారు. సో వాళ్ళు ఇరుకు సందులో పెట్టారు. సో మేము ఇచ్చిన అనుమతులకి వాళ్ళు చేసిన దానికి సంబంధం లేదు, అందుకని తొక్కిసలాట జరిగిందని పోలీసులు మరో కారణాలు చెప్పారు. కానీ వీళ్ళు టీవీకే అంటే ఇక్కడ పోలీసులు మీన్స్ అధికార పార్టీ డిఎంకే వాళ్ళ వెర్షన్ ఒకలా ఉంది, కానీ ఇక్కడ టీవీకే వెర్షన్ మాత్రం ప్యూర్లీ దీనిలో కుట్ర ఉంది, కావాలని చేశారు అనేది. సో ఇక్కడ మొత్తం ఓవరాల్ వ్యవహారం ఏంటంటే రాజకీయంగా మలుపులు తీసుకుందనమాట. ఇది ఎంతవరకు వెళ్తుందనే చెప్పలేం. హైకోర్టు విచారణకు స్వీకరించింది. మేబీ రేపు దీని మీద వాదోపవాదాలు జరుగుతాయి. ప్రభుత్వానికి నోటీసులు ఇస్తారు. ఏ పిటిషన్ పిటిషన్ అయినా వచ్చాక కే కోర్టు విచారణకు స్వీకరించిన తర్వాత ప్రతివాదన వినడానికి అవతల వాళ్ళకి నోటీసులు ఇస్తారు. ఇచ్చి ఒక వన్ వీక్ టెన్ డేస్ వాయిదా వేస్తారు. సో ఇది అప్పుడుగా సిబిఐకి ఇచ్చేస్తారని మనం అయితే చెప్పలేము. కొన్ని నెలల పాటు విచారణ సాగొచ్చు. కానీ ఈ ఆరోపణలు మాత్రం లైవ్లో ఉంటాయి, లైన్లో ఉంటాయి, లైవ్లో ఉంటాయి. కుట్రకోణం ఉంది, కుట్రకోణం ఉంది, డిఎంకే వాళ్ళే చేశారు, వాళ్ళే చేయించారు, మా సభలు సక్సెస్ అవుతున్నాయి కాబట్టి, మా సభలకు జనం భారీగా వస్తున్నారు కాబట్టి భయపెట్టడానికి, జనం రాకుండా చేయడానికి, కంట్రోల్ చేయడానికి డిఎంకే పార్టీ ఇలా చేసిందని రేపు మాపు ఆరోపణలు కూడా వస్తాయి, చేస్తారు. అంటే ఈ సభ, ఈ తొక్కిసలాట అంశాన్ని టీవీకే పార్టీ ఒకలా వాడుకుంటుంది, వాళ్ళ కోణంలో వాళ్ళు జనంలోకి వెళ్ళి రాజకీయంగా వాడుకుంటారు. డిఎంకే పార్టీ మరోలా వాడుకుంటుంది. ఖచ్చితంగా ఈ రెండు ఘటనలు మరి అన్నా డిఎంకే ఎంతవరకు వాడుకుంటుంది, వాళ్ళ దగ్గర క్రౌడ్ పుల్లర్స్ లేరు, ఆ చరిష్మా ఉన్నోళ్ళు లేరు. సో అలా మలుపులు తిరిగిందనమాట. యాక్చువల్లీ తొక్కిసలాటలో మేబీ యథార్థ ఏదైతే యథాలాపంగా జరగ ఉండొచ్చు, మానవ తప్పిదం వల్లనే జరిగి ఉండొచ్చు, మేబీ ఏం జరిగిందనే చెప్పలేం. అక్కడ పొద్దున్నుంచి రకరకాల కారణాలు, రకరకాల కోణాలు బయటకు వస్తున్నాయి. కానీ ఇప్పుడు టీవీకే దీన్ని ఎలాగైనా సరే రాజకీయంగా వాడుకోవాలని ప్రయత్నించడమో, లేదంటే నిజంగా కుట్ర ఉంది అని వాళ్ళు భావించడమో, రాళ్ళు రువ్వారు, పోలీసులు లాఠీచార్జ్ చేశారని నిజంగా అదే నిజమైతే అందుకే తొక్కిసలాట జరిగి ఉంటుంది. అప్పుడు టీవీకే చేసిన ఆరోపణలకు బలం చేకూరుద్ది. సో మొత్తం మీద ఈ ఇష్యూ అయితే కొంచెం హాట్ హాట్గానే ఉండబోతోంది. మనం అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఫాలో అయ్యి చెప్పుకుందాం. Thank you.